గుంటూరు జిల్లాలో ఓ మహిళా ఎమ్మెల్యే భర్త అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. తన రియల్ ఎస్టేట్ కోసం పొలం అమ్మలేదని ఓ కుటుంబంపై వేధింపులకు దిగాడు. పట్టాభిపురం పోలీసుల సమక్షంలోనే కుటుంబంపై దాడికి దిగడంతో పాటు వారిపైనే రివర్స్ లో తప్పుడు ఫిర్యాదు చేయడంతో వీరిపై అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఈ దాడిపై బాధితులు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. ఎమ్మెల్యే భర్త అరాచకాలు, దౌర్జన్యాలపై బాధితులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే భర్త వ్యవహారంపై జిల్లాలో తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
పేసపాడండి, నేను సామాన్య రైతునండి. పిల్లల్ని చదివించుకురా నేను గుంటూరు వచ్చానండి. విద్యానగర్ మూడు బై పదిలో ఉంటానండి. నేను నాకు పిడుగురాళ్ళ ఒక పొలం ఉందండి. పొలం ఉంటే భ్రమరాంబ టౌన్ చిప్పళ్ళు అక్కడ వెంచరేస్తున్నామని నా కాడికి వచ్చారండి. నేను నాలుగు ఎకరాలు తొంభై సెంట్లు అమ్మానండి. పోయిన ఏప్రిల్ నాలుగో తారీఖు అగ్రిమెంట్ అయ్యానండి. ఒక చెక్కు బో పాస్ అయింది, రెండు చెక్కులు బౌన్స్ అయినాయండి. తర్వాత నాకు ఇంకా మూడు ఎకరాలు ఏడు సెంట్లు ఉందండి. దాంట్లో మట్టి తోలుతున్నారంటే కాళ్ళు ఎరగొడుతుంది దాంట్లోకి వస్తే అని బెదిరించారండి. నేను ఏ పరిస్థితిలో నేను కోర్టు గురిజాల కోర్టుకు వెళ్ళి ఇండి ఇండిషన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి. అది అలా నడుస్తుంటే మన ఫిబ్రవరి వచ్చి రిజిస్టర్ బిల్లు రా చేస్తాం రా అంటే చేస్తాను, మా డబ్బులు మాకు ఇస్తే అంటే నేను రిజిస్టర్ చేయడానికి వెళ్ళానండి. నా నాలుగు ఎకరాలు తొంభై సెంట్లు లేదు, మూడు ఎకరాలు తొంభై సెంట్ల నుంచి ఒక ఎకరం తీసేశారండి వాళ్ళు వన్ బి అడంగుల్లో. నా రైతులు ఉన్నంతకాలం నాకు ఉంది వన్ బి అడంగుల్లో. అంతమడికే డబ్బులు నేను చేసేస్తానని నాకు డబ్బులు ఇచ్చారు, చేసేసారు. వాళ్ళు చెక్కులు తీసుకున్నారండి. ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిందా, బాగానే ఊరుకున్నారండి. ఎలక్షన్ అయిపోయాక ఒక నెల నుంచి హెరాస్మెంట్ మొదలుపెట్టారండి. మళ్ళీ గల్లా రామచంద్రరావు పుట్టినరోజు పండగకని మా ఇంటికి గిఫ్ట్గా ఆ మూడు ఎకరాలు ఏడు సెంట్లు ఎకరం ముప్పై లక్షల డబ్బులు ఇస్తాం చెయ్యి, లేకపోతే ఆయనకి గిఫ్ట్గా పుట్టినరోజు పండగ, లేకపోతే నీకు నానా హింసలు పడతాం. కర్నూలులో అతను ముస్లిమ్స్ అతను ఎట్టిన రైలు కింద చనిపోయాడు, మీలా హెరాస్మెంట్కి తట్టుకోలేకపోయింది, సరే అలా ఉంటుంది మీ పరిస్థితి అని మా బాబు నన్ను పెడితే మేము సరే ఏదన్నా కానీ అంటే ఆ గోండా సుబ్బారావు అనేవాడు ఎస్సీ ఎస్టీ పెట్టి తన్నియాలి అనుకుంటా మా చెప్పుకుంటా పోయండి. మన శనివారం మేము ఒంటి గంటకి జేకేసీ కాలేజీ ఖరీదు తీసుకుని వస్తుంటే మా బండికి గుద్ది మామూలు నా కొడక మీరు ఎమ్మెల్యే చెబితే మాట వినరని కొడుతుంటే మేము పారిపోయామండి. మా ఇంటి దగ్గరలో సీసీ లేనిదే మా ఇంటి దాకా వచ్చి అది సీసీటీవీలోనే వెనకపోయారండి. మేము వెంబటే మన లాయర్ గారు హరిబాబు గారు ఫోన్ చేసామండి. వచ్చేయండి తొందరగా అర్జెంటుగా అన్నాడండి. మేము ఆయన ఆయన కాడికి పోయామండి. ఈ లోపల మా ఇంటికాడికి పోలీసులు వచ్చి మా ఇల్లు ఓనర్ని మా ఓనర్ని కలిసి ఆడికి పోయారు చెప్పండి వాళ్ళని. ఇప్పుడు మాకు తెలియదని రోజు ఉంటారు, మరి వాళ్ళు లేరు ఎందుకని మాకు తెలియదని వాళ్ళు చెప్పారంట. మళ్ళీ అరగంటకి వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టామని ఏరియా వాళ్ళ చేత ఫోన్ చేయించి నా కొడుకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాళ్ళ మీద పడి మాట్లాడుకోండి, లేకపోతే పోలీసులు మేము ఎవరు ఏం చేయలేరని చెప్పారండి. మేము నాకు నాకు న్యాయం కావాలి, నా ప్రాణ భయం ఉందండి, అతను నన్ను చంపేస్తాను బెదిరిస్తున్నారండి.